పెద్దలకు వచ్చింది ఉయ్యాలో పెత్తరామాస ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో. తెల్ల తెల్లై గుళ్ళు ఉయ్యాలో తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పన్నెండేళ్ళ నాడు ఉయ్యాలో పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో, నల్ల నల్లై గుళ్ళు ఉయ్యాలో నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, నల్లై నల్గొండ ఉయ్యాలో నారసింహ గుళ్ళు ఉయ్యాలో, పచ్చ పచ్చై గుళ్ళు ఉయ్యాలో పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పచ్చయి పరకాల ఉయ్యాలో మల్లన్న గుళ్ళు ఉయ్యాలో, పర్వతాల మల్లన్న ఉయ్యాలో పదములు సెలవయ్య ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో రామని శ్రీరామ ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో రాగమెట్ల రాదు ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో.